మనకైతే ఒక లాంగ్ రైడ్ వచ్చింది ఈరోజు. Thousand thirteen hundred rupees screen shot అయితే వేస్తుంది చూడండి. ఇక్కడ నుండి పిక్ చేసుకొని పోయి మళ్ళీ వాపస్ రావాలన్నమాట. ముప్పై ముప్పై అరవై కిలోమీటర్లకి థౌసండ్ థర్టీ రూపీస్ అయితే చూపిస్తుంది. ఇది వచ్చేసి టైల్స్ అనమాట. ఏమో ఏమి ఇస్తారేమో తెలియదు. గోడౌన్ ఉంది ఇక్కడ పెద్దగా చూస్తున్నా కదా, ఈ గోడౌన్ ఇంటిని. ఇక్కడ నుండి ముప్పై కిలోమీటర్లు పోయేసి మళ్ళీ రావాలి ఇప్పుడు. సో రండి పిక్ అయితే చేసుకుందాం ఫస్ట్. అబ్బా మనకైతే నెక్స్ట్ ట్రిప్ అయితే వచ్చింది మా అమ్మ మహేష్టిక్ నుండి. దీంట్లో ఏందో రాడ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఏదో ఇది ఇది బరువుగానే ఉంది, చూసే చిన్నగా ఉంది కానీ చాలా బరువు అయితే ఉంది. ఇది చూస్తున్నారు కదా ఎంత ఎంత ఉంది, కానీ రెండు కేజీల లాగా ఉంది. అండ్ ఏదేమైనా కానీ టూ సెవెంటీ రూపీస్ అయితే చూపిస్తుంది థర్టీన్ కిలోమీటర్స్కి. తీసుకుని అయితే వెళ్దాము, డెలివరీ అయితే చేస్తాం. ఓకే, బెంగళూరులో అయితే ఫైనల్లీ రెండు రోజులు నుండి అయితే ఎండ అయితే కాస్తుంది, చూస్తున్నారు కదా. మా అమ్మ మన అమ్మ అయితే ఒక ల్యాప్టాప్ అయితే ఇచ్చారనమాట. అది వచ్చేసి ఫైవ్ కిలోమీటర్కి తీసుకుపోయి ఇవ్వాలా. ఫైవ్ కిలోమీటర్కి మనకి ఎయిటీ టూ రూపీస్ అయితే చూపిస్తుంది. ఒక ఫిఫ్టీన్ రూపీస్ కట్ చేసుకుంటాడు, అరవై ఐదు రూపాయలు అయితే ఇవ్వచ్చు అనమాట. ఇందులో ల్యాప్టాప్ ఉంది. మనల్ని నమ్మి కూడా ఇలాంటి కాస్ట్ ఐటమ్స్ ఇంకా కూడా ఇస్తూనే ఉన్నారనమాట. మన గోల్డ్, మన ఐఫోన్లు, తర్వాత ఇప్పుడు వచ్చేసి ల్యాప్టాప్ అనమాట. సో ఏదేమైనా జాగ్రత్తగా అయితే తీసుకుని అయితే వెళ్ళిపోదాం. ఓకే రండి, ఇక్కడ పెట్టుకుంటాం, ముందర పెట్టుకుని అయితే ఫటాఫట్ తీసుకుని పోయి అయితే ఇచ్చేస్తాం. మామ మనకైతే పోర్టర్లో నెక్స్ట్ ట్రిప్ అయితే వచ్చేసింది మామ. ఇదేంటో చూసారా, సూట్ కేసు లాగా పెద్ద బాక్స్ ఇచ్చినా కదా. దీంట్లో వచ్చేసి మైక్ సెట్ ఉంది మామ. ఇది వచ్చేసి మనకి ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ చూపించింది. ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్కి వన్ థర్టీ రూపీస్ అయితే చూపిస్తున్నాడు. ఇప్పుడు బెంగళూరులో ఏమంటే ఎవ్రీడే చూస్తున్నాను పీక్ టైం అంటే లెవెన్ టు త్రీ మధ్యాహ్నం ఉంటుంది కదా, మధ్యాహ్నం పీక్ టైం అంటే అప్పుడైతే యాభై రూపాయలు అయితే ఎక్కువ ఇస్తున్నాడు పోటోగాడు. కమిషన్ కట్ అయ్యి మనకి రావచ్చు నూరు రూపాయలు అయితే ఐదు కిలోమీటర్లకి ప్రాఫిటే కదా. Let's go. మామ ఇది వచ్చేసి నెక్స్ట్ రైడ్ అనమాట. ఇది వచ్చేసి మూడు కిలోమీటర్లు పికప్ ప్లస్ రెండు కిలోమీటర్లు డ్రాప్ అయితే ఉంది. హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్ అయితే చూపించారు. ఏం తెలుసా, దీంట్లో ఇరవై నిమిషాలు అయితే వెయిట్ చేశాను మామ. ఇక్కడ వచ్చేసి నేను ముందుగా రాంగ్ లొకేషన్ పెట్టారు. ఎంత మాట్లాడాను కస్టమర్, కొంచెం రెస్పెక్ట్. మామ మనకి మళ్ళీ అయితే మొబైల్ షాప్ నుండి అయితే ఇంకో పికప్ అయితే వచ్చిందనమాట. డైలీ రెండు పికప్లు అయితే మొబైల్ షాప్ నుండి వస్తాయన్నమాట. ఎప్పుడైతే తీసుకుని అయితే వెళ్ళిపోతాం. ఓకే, సో ఇదన్నమాట మొబైల్ టెంపర్ గ్లాస్ ఉంది. టెంపర్ గ్లాస్ లేకపోతే ఇన్సైడ్ డిస్ప్లే ఉంటుంది కదా ఫోన్ అది అనుకుంటా. ఓకే, నేనైతే తీసుకునేది వెళ్ళిపోదాం రండి ఇప్పుడు ఫటాఫట్. ఓకే మామ, మనకి నెక్స్ట్ ట్రిప్ అయితే వచ్చేసింది మామ. ఇదేదో స్పీకర్ ఇచ్చారన్నమాట, బిల్ కూడా ఇచ్చారు. థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట స్పీకర్ ఇది. నేనైతే తీసుకొని మనం కూడా ఫైవ్ కిలోమీటర్ పోవాలి ట్రాఫిక్ లో. ఈరోజు ఫుల్ హెవీగా ఉంది ట్రాఫిక్. ఓకేనా, ఇంకా వచ్చేసి మనకి చూపిస్తుంది one ten rupees five four kilometres అంతే, ఫైవ్ కిలోమీటర్ లేదు. ఓకే, తీసుకుని అయితే వెళ్ళిపోదాం రండి. స్పీకర్ ఏదో కొత్తది అనుకుంటా. ఓకేనా మామ, చూసారా ఎంత పెద్ద రోల్ ఉందో, త్రీ థౌసండ్ హండ్రెడ్ రూపీస్ అంట ఈ రోలు. ఎంత ఉందంటే ఇది చూసారా, నాకు వచ్చేసి ఇక్కడ వరకు వస్తుంది అనమాట, నడుము దగ్గర వరకు వస్తుంది. దీని అయితే ఇప్పుడైతే తీసుకోపోవాలా, పెద్ద టాస్క్ మనము ఎక్కడ ఎక్కడ పెట్టుకునేది అనేసి దీన్ని. కొంచెం కామెంట్ చేయండి, ఇలాంటి వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు మీరు, ఎవరైనా చేసే వాళ్ళు పోతారు రోజు చూస్తూ ఉంటే. ఓకే, ఇది వచ్చేసి మనకి పన్నెండు కిలోమీటర్లకి టూ సెవెంటీ చూపిస్తుంది అనమాట, అందుకే తీసుకున్నాను. ఇది వాల్ పేపర్, ఇది త్రీ థౌసండ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇది ఒకటి ఒక్క రోలు అతికించుకొని.